హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మటన్ లివరు మటను రెండు కాంబినేషన్లో ఈరోజు మంచి గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. మీ ఎవరు చేసుండ్రు ఇలాగా సగం లివరు సగం మటన్లో ఉన్న దుమ్ములు మూలుగులు ఇటువంటివి వేసి నేను మంచి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సింది మసాలా ఏంటంటే ఫస్ట్ ప్రిపరేషను గసగసాలు, నాలుగు జీడిపప్పులు, ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలక్క, చెక్క, జాపత్రి కొద్దిగా ఆ మసాలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత నేను పావు కేజీ మటన్ లివరు, పావు కేజీ మటను తీసుకున్నాను, అర కేజీ అది. అయితే ఫస్ట్ నేను దీనికి పప్పు నూనె వాడుతున్నాను. మంచి బ మటన్కి పప్పు నూనె మంచి కాంబినేషన్ అండి. ఎప్పుడైనా సరే మటన్ చేసేటప్పుడు పప్పు నూనెతో చేయండి. పప్పు నూనె అనేది మంచి కాంబినేషన్ అనమాట మటన్కి. చక్కగా మసాలా అంతా నేను చెప్పింది ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాండి పెట్టి పప్పు నూనె వేసానండి. పప్పు నూనెకి మేక మాంసానికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. తర్వాత నేను అందులో లివరు మటను రెండు కలిపి వేసాను. అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఉత్తి లివర్ అయితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత నూనెలో లివరును మటన్ వేసిన తర్వాత పసుపు వేసి కరివేపాకు వేసాను. కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ అనేది అనేది లివర్లోంచి వాటిలోంచి నీసు వాసన కానీ స్మెల్ కానీ ఉండదు. మటన్కి కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుందండి. ఇంతవరకు నేను ఉప్పు వేయలేదు ఇందులోను. చూసారు కదా, లివర్లోంచి వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఈ టైంలో మనం చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి ఇందులోను. నీసు వాసన పోయి చక్కగా మగ్గింది కదా మన మటను లివరును. మీరు ఎప్పుడైనా లివరు మటను కాంబినేషను చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉత్తు లివర్ అయితే మళ్ళీ తినడానికి మొహం ఒత్తేసినట్టు అనిపిస్తుంది. అందుకే ఉత్తు లివర్ కాకుండా ఇలా కాంబినేషన్లో చేసి చూడండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను తీసుకున్న లివరు మటను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నాకు రెండు స్పూన్లు పట్టింది అల్లం వెల్లుల్లి పేస్టు. అది వేసుకుని చక్కగా మళ్ళీ కలుపుకొని ఉల్లిపాయలు మటను అల్లం వెల్లుల్లి పేస్ట్తో చక్కగా మగ్గుద్ది అనమాట. అలా మగ్గితేనే మీకు ఎప్పుడైనా ఇలాగ మటన్ కర్రీ చేసినప్పుడు మటను ముందుగా వేపుకుంటే ఆ టేస్టు చాలా బాగుంటుంది, నీసు వాసన కూడా ఉండదు. ఇప్పుడు అల్లం వేసిన తర్వాత ఒక నిమిషం బాగా మగ్గనిచ్చాను. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుంటే చక్కగా ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇలాగ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం, నేను అసలు ఇప్పుడు వరకు ఉప్పే వేయలేదు ఇందులోను. మీరు చూసినట్టయితే పసుపు వేసాను తప్ప. కర్రీ అండి చాలా బాగా వచ్చిందండి టేస్ట్ కమ్మగా. మనం వేసిన పేస్ట్ గ్రేవీ ఈ కమ్మగా వచ్చింది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను కర్రీకి సరిపడగా. ఈ టైంలోనే వేసేసుకుంటున్నాను. కారం కూడా ఈ టైంలోనే వేసుకుంటున్నాను. కారం కూడా సరిపడగా మనకి ఈ టైంలోనే వేసుకోవాలి. చక్కగా చూసారా, ఎర్రగా ఉంటుంది మా కారం. నేను సొంతంగా పట్టించుకుంటాను. నేను రెండు మూడు రకాల మిరపకాయలు కలిపి. కరెంటు పోయింది, లైటింగ్ రావట్లేదు, మళ్ళీ కరెంట్ వచ్చిందనమాట. అది కారం కూడా బాగా కలిసిన తర్వాత మనం ఫస్టే మసాలా పేస్టు చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం. ఈ పేస్ట్ వల్లే గ్రేవీ అనేది టేస్ట్ రుచిగా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది అనమాట అండి. అంత రుచి వచ్చిందంటే గ్రేవీ వల్లే. తప్పనిసరిగా మసాలా గ్రేవీ వేయండి. నేను మిక్సీ జార్లో వాటర్ కలిపి ఈ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత నేను వాటర్ పోసుకుంటున్నాను. నేను అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాను. కరెంట్ రావడం పోవడం జంపింగ్ చేస్తుందండి. హాఫ్ లీటర్ వాటర్ పోసి నేను త్రీ విజిల్స్ పెట్టానండి. నేను అసలు కుక్కర్లో అయితే వండను, మామూలుగానే వండుతాను. కానీ ఈరోజు నాకు కర్రీకి లేట్ అయిపోయింది, తెచ్చేటప్పటికే పన్నెండు అయిపోయింది. లేట్ అయిపోయింది కదా అని కుక్కర్లో పెట్టేశాను. మూడు మూడు విజిల్స్కి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా అందులో ఉన్న కొవ్వు అది ఎలా తేలిందో. ఆ కొవ్వు వల్ల మనం వేసిన మసాలాల వల్ల గ్రేవీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలాగ గసగసాలు జీడిపప్పు పేస్ట్ పేస్ట్ వేసి చూడండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఉంచుకుంటే మంచి గ్రేవీ వస్తుంది అనమాట. మనకి గ్రేవీ ఏ కదా కావాలో. చూసారా నూనె తేరింది. మనం వేసింది గాను నూనె కాబట్టి కూర బాలింతరాల కూరలా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఈ నూనె అబ్జర్వ్ చేసుకునే వరకు, వాటర్ అబ్జర్వ్ చేసుకునే వరకు చెయ్యాలి. నేను కొత్తిమీర వాడలేదు ఇందులో, కరివేపాకు కరివేపాకు ఒకటే వాడాను. అది చూడండి గ్రేవీ రెడీ అయిపోయింది. మనకి ఇలా ఉంటే సరిపోద్ది. ఇది చపాతీకి, రోటీకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. ఈరోజు సండే కదా, రైస్లోకే చేశాను నేను. రైస్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చపాతీకి, నాన్కి అన్నిటికి బాగుంటుందండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.